శ్రీమాత్రే నమః. దోషరైత్యః కులఘ్నానం వర్ణసంకరకారకేహ ఉత్సద్యంతే జాతి ధర్మః కులాదర్శశ్చ శాశ్వతః. వర్ణ సంకర్యమునకు మూలమూలములైన ఈ దోషముల వలన కులఘాతకుల యొక్క సనాతన కులధర్మములు జాతి ధర్మములు నష్టమగును. రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ, రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీలే నలుపన్న గోపమ్మ, ముక్కు మీద తీపి కోపాల, మూగ కళ్ళ తేనె దీపాల, గంగోలి సందులో గజ్జల గోల, బెంగాలీ చిందిలో మిర్చి మసాలా, అరే వేడెక్కి ఉన్నది వెన్నెల బాల, మేడెక్కి దిగదురా మేఘమాల. రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీలే నలుపన్న గోపమ్మ. గోపమ్మ గువ్వలేని గూడు కాకమ్మ, కృష్ణయ్యో పువ్వే నాది పూజ నీదయ్యో, దొంగిలించుకున్న సొత్తు గోవిందా, ఆవలించకుంటే నిద్రవుతుందా, ఉట్టి కొట్టి వేల రైకమ్మ, చట్టి దాచి పెట్టబోకమ్మ, కృష్ణ మురారి వాయిద్దామా, చలి కోలాటమేదో ఆడేస్తావో. రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాగమ్మ, పాలే తెలుపన్న నీలే నలుపన్న గోపమ్మ, ముక్కు మీద తీపి కోపాల, మూగ కళ్ళ తేనె దీపాల. ఓలమ్మ చోలీలోన సోకు గోలమ్మ, ఓయమ్మ కాలి లేక వేసే ఈలమ్మ, వేణు అంటే వెర్రి గాలి పాటేలే, అది వెన్న దోచుకున్న మిన్న చాటేలే, జట్టు కడితే జంట రావమ్మ, పట్టు విడుపు ఉంటే ఏలమ్మ, ప్రేమాడే కృష్ణుడు కన్ను కొట్టాల, పెళ్ళాడే కృష్ణుడు కాలు పటాల. రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ, రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీలే నలుపన్న గోపన్న, ముక్కు మీద తీపి కోపాల, ముగ కళ్ళ తేనె దీపాల, గంగోలి సందులో గజ్జల గోల, బెంగాలీ చిందిలో మిర్చి మసాలా, అరే వేడెక్కి ఉన్నది వెన్నెల బాల, మేడెక్కి దిగదురా మేఘమాల. రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీళ్ళే నలుపన్న గోపమ్మ. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. దోషరహితేహ కులజ్ఞానం వర్ణసంకరకరకేహ ఉస్తధ్యంతే.